Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు 11వ తేదీ సోమవారం రోజు మనకు నెల పొడుపు నెలవంక అనేది ఆరంభమవుతుందండి. ఈ నెలవంక రోజు మనం చేయవలసిన ఒక తాంత్రిక పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ తాంత్రిక పరిహారం ముఖ్యంగా డబ్బు పరంగా మనకు లాభాన్ని అనేది చేకూరుస్తుందండి. డబ్బు కొరకు ఈ యొక్క తాంత్రిక పరిహారం అనేది మనం చేసుకున్నప్పుడు, ఈ నెలవంక అంటే నెల పొడుపు రోజు చేసుకున్నప్పుడు తప్పకుండా మనకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. ఏదో ఒక మూల, ఏదో ఒక మార్గం అనేది మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందువల్లంటే మనం చేసే ప్రయత్నాలలో లాభం అనేది వచ్చి మనకు తప్పకుండా ధన లాభం, మనకు ఏదో ఒక రాబడి అనేది తప్పకుండా కలుగుతుంది. ఇది ప్రయత్నించి చూడండి. నెల పొడుపు గురించి చెప్పాలి అంటే, ఈరోజు అమావాస్య కదా, అంటే 10వ తేదీ అమావాస్య కదా, 11వ తేదీ నెల పొడుపు అని చెప్పి కూడా మీరు అడగచ్చండి. మనకు 9వ తేదీ సాయంత్రం 6 గంటలకే అమావాస్య తిథి అనేది ఆరంభమైపోయింది. అప్పుడు ఆ రోజు నుంచి శనివారం నుంచి మనకు 3వ రోజు సోమవారం కాబట్టి సోమవారం రోజు 6 గంటల నుంచి మనకు నెల పొడుపు అనేది ప్రారంభమవుతుందన్నమాట. కాబట్టి ఈ తాంత్రిక పరిహారం ఈ 6 గంటల నుంచి 7 గంటల లోపల ముఖ్యంగా చేసుకోండి. కుదరని వాళ్ళు 6 గంటల నుంచి రాత్రి పడుకునే లోపల ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు 11వ తేదీ కాబట్టి మనకు 9వ తేదీ అమావాస్య ఆరంభమైంది కాబట్టి 3వ రోజున 11వ తేదీ మనకు ఈ నెల పొడుపు అనేది వస్తుందన్నమాట. మామూలుగా నెల పొడుపు అంటేనే నెలపొడుపు చూసిన తర్వాత, అంటే నెల పొడుపుని మనం చంద్రుడిని చూసిన తర్వాత ఎవరైనా మనకు నచ్చిన వాళ్ళని, ఎవరైనా లక్ష్మీ కలగల స్త్రీని చూసినా, మనకు లక్ అనుకున్న వాళ్ళని చూసినా, లేకపోతే భగవంతుడు మొహాన్ని భగవంతుడిని చూసినా కానీ మనకు డబ్బు అనేది ఎక్కువగా కలుగుతుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇది నేను చిన్నప్పటి నుంచి కూడా వింటున్నాను అనమాట. అంటే చంద్రుడిని చూసాక, అంటే నెలబొడుపుని చూశాక వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని, లక్ష్మీ కటాక్షణం ఉన్న వాళ్ళని నేరుగా వచ్చి చూస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఇష్టమైన అలాగుంటే వాళ్ళకి ధన ఆదాయం ఎక్కువ పెరుగుతుంది అని చెప్పి కొంతమంది నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం కూడా వాళ్ళని మంచి స్థాయికి కూడా తీసుకెళ్ళిపోతుంది అనమాట. అంటే నెలబొడుపుని చూసిన తర్వాత భగవంతుని మనకు ఎవరిని మనకు అట్లాంటి పట్టింపులు ఏమి లేనప్పుడు మనకిష్టమైన దైవాన్ని మనం చూసుకున్నా కానీ తప్పకుండా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకు ఈ నెల పొడుపుకి అలాగే మన వారాహి అమ్మకు కూడా ఏదో ఒక సంబంధం అనేది ఉందండి. ఎందువల్లంటే మీరు వారాహి అమ్మ నెత్తి మీద మీరు చాలా విగ్రహాల్లో కానీ ఫొటోస్లో కానీ చూసినప్పుడు ఏంటంటే అమ్మవారి తలపైన చంద్రవంక ఉంటుందన్నమాట. చాలా ఫొటోస్లో చంద్రవంక అంటే నెలవంక తలలో అనేది ఉంటుంది. దీనికి కూడా ఒక కథ ఉందన్నమాట. ఆ కథ ఇంకోసారి మీతో షేర్ చేస్తాను. ఇలాగా మనకు ఆ నెలవంక నెలబొడుపు అనేది పుట్టినరోజు అంటే నెలపొడుపు రోజు మనం ఇప్పుడు చెప్పబోయే ఒక తాంత్రిక పరిహారం, డబ్బు పరంగా ధనం మనం వశం చేసే ఒక తాంత్రిక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. తాంత్రిక పరిహారం అనగానే ఏదో మనకు కష్టమైన వస్తువులు, కష్టమైన పరిహారం అనుకోవద్దండి. అందరూ చేసుకోదగ్గ ఒక పరిహారం. ఆ పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే ఒకే ఒక గ్లాసు వాటర్. ఒక గ్లాసు వాటర్ అనేది తీసుకోండి. ప్లాస్టిక్ గ్లాసు అలాగే డిస్పోజ్ గ్లాసు అలాంటివి కాకుండా స్టీలు, ఇత్తలి, రాగి, లేకపోతే గ్లాసు గాజు, మట్టి గ్లాసు ఏదైనా తీసుకోండి. కానీ డిస్పోజు తర్వాత ప్లాస్టిక్ గ్లాస్ అనేది వద్దన్నమాట. ఈ గ్లాసు నిండా నీళ్ళు అనేది తీసుకొని ఇప్పుడు అందులో మనం ఒక స్పూన్ అలవకి బియ్యం అనేది వేయాలి. ఒక స్పూన్ బియ్యం అంటే కొద్దిగా ఒక స్పూన్కి మనం తోరాయంగా చూడాలంటే ఒక స్పూన్ బియ్యం, అలాగే రెండే రెండు యాలకులు. మనకు ధనవశం చేసేదానికి అంటే లక్ష్మీ కటాక్షాన్ని కలగజేసేదానికి ఈ యాలకులు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే యాలకులు అనేది సుగంధభరితమైన పరిమళం ఉంటుంది కాబట్టి మనం స్వీట్స్లోనే కాకుండా ఇలాంటి తాంత్రిక పరిహారాలకి, పూజలకు కూడా ఎక్కువగా యాలకులను ఉపయోగిస్తూ ఉంటాం. వీలైనంత వరకు ఆ యాలకులు ఫ్రెష్గా కొంచెం పచ్చగా ఉండేలా, అలాగే విత్తనాలు పగలకుండా యాలకాయ అనేది పూర్తిగా ఉండేలా చూసుకోండి. తర్వాత ఇందులో వేయాల్సిన తర్వాత వస్తువు ఏంటంటే పట్ట. పట్ట అంటే దాల్చిన చెక్క అంటాం కదండి, కొన్ని ఏరియాలో పట్ట అని కూడా అంటారు. దాల్చిన చెక్క కూడా మనకు ధనవశం చేసే ఒక శక్తి అనేది ఉందన్నమాట. ధనవశంకి అట్లాగే జనవశానికి రెండిటికి శక్తి అనేది మనకు దాల్చిన చెక్కకు ఉంది. ఎందుకంటే ఇది కూడా ఒక మంచి సువాసన కలిగి ఉంటుందన్నమాట. ఈ పట్ట పొడి అంటే దాల్చిన చెక్క పౌడర్ కానీ మీరుంటే పౌడర్ అనేది కూడా ఒక స్పూన్ పౌడర్ అనేది కూడా వేసుకోండి. మేము పౌడర్ చేసి పెట్టుకోలేదు అంటే ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క వచ్చి ఇంచి 2 పలుకులుగా వించి దాంట్లో వేసేయండి అనమాట వాటర్లో. ఇక ఆఖరిగా వేయవలసింది 2 రూపాయ కాయిన్స్. 2 రూపాయల కాయిన్ డైరెక్ట్గా వేసినా సరే, ఇంకా 1 రూపీ 1 రూపీ 2 1 రూపీలు తీసుకొని వేసినా సరే మీరు ఆ 2 రూపాయలు అనేది వేయాలన్నమాట. ఎందువల్లంటే 2 అనేది చంద్రుడికి ఒక ముఖ్యమైన ప్రీతికరమైన నంబర్ అని చెప్పి చెప్తారు. కాబట్టి 2 రూపాయల కాయిన్ అనేది మీరు అందులో వేయండి. నీళ్ళు అంతే, ఈ తాంత్రిక పరిహారం అంతేనండి. తర్వాత మీ బాల్కనీలో కానీ మిద్దె పైన కానీ చంద్రుడు కనిపించేలా కిటికీలో కానీ చూసి ఓం చంద్రభగవాయ నమః, ఓం చంద్రభగవాయ నమః, ఓం చంద్రభగవాయ నమః అని చెప్పి 3 సార్లు ఒక నమస్కారం అనేది చేసుకొని మీరు ఏదైతే సంకల్పించారో ఆ సంకల్పం అనేది తప్పకుండా కోరుకోండి. అంటే మీకు డబ్బు బాగా రావాలి, ధనాదాయం కావాలి, మీకు రావాల్సిన డబ్బులు రావాలి, మీకు ఏదైతే మనసులో రాబడి ఎలా ఉంటుందో అది రావాలి అని చెప్పి కోరుకొని ఈ గ్లాసు నీళ్ళని మీ ఇంట్లో ఏదో ఒక కార్నర్లో అనేది పెట్టండి. కబోర్డ్లో పెట్టుకోండి, పూజ రూమ్లో పెట్టుకోండి, లేదా ఏదైనా సెల్ఫ్లో పెట్టుకోండి, కిచెన్లో పెట్టుకోండి.
హాల్లో పెట్టుకోండి, ఏదైనా ఒక కార్నర్లో ఎక్కడైనా పెట్టుకోండి. మూత అనేది మాత్రం పెట్టొద్దు. మూత పెట్టకుండా అలాగే పెట్టేసేయండి. అలాగే పెట్టేసి రాత్రంతా అలాగే ఉంచిన తర్వాత మరుసటి రోజు అంటే మంగళవారం వస్తుంది మనకు, మరుసటి రోజు ఆ బియ్యం నీళ్ళు, దాల్చిన చెక్క, తర్వాత యాలకులు అన్నిటినీ ఒక చెట్టు మొదట్లో పోసేయండి. అందులో ఉన్న 2 రూపాయలు మాత్రం మీరు తీసి మీ గల్లాపెట్టలోనో లేకపోతే లాకర్లోనో మీరు బీరువాలోనో డబ్బులు పెట్టే స్థలమో లేకపోతే మీ పర్సులో వేసుకోవచ్చు, నగలు పెట్టే ప్లేస్లో వేసుకోవచ్చు, ఒక జిప్లాక్ కవర్లో పెట్టి మనం డబ్బులన్నీ పెట్టుకుంటాం కదా అక్కడైనా పెట్టుకోవచ్చు. లేకపోతే దేవుడి దగ్గర మనం ఒక డబ్బా అనేది పెట్టుకొని ఇట్లా పరిహారాలు చేసుకున్న 2 రూపాయలు 5 రూపాయలు అన్నీ ఒక దాంట్లో వేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అందులో కూడా వేసి పెట్టుకోవచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు తర్వాత రోజు నుంచే ఏదో ఒక రాబడి అనేది మీకు ఆదాయం అనేది, వ్యాపారస్తులైతే మంచిగా వ్యాపారం జరిగి ధన ఆదాయం కలగటం, మీకు రావాల్సిన డబ్బులు రావటం, మీ జీవితంలో ధన మార్పులు అనేది ఆర్థికంగా మీరు ఉన్న స్థితి కంటే మెరుగుగా ఉంటారన్నమాట. అది మీరు కల్లారా చూస్తారు. తప్పకుండా ఇలా చేసుకోండి. ఇది మీకు ఈ నెలలో వర్కౌట్ అయింది అనుకున్నప్పుడు తర్వాత నెలలో కూడా తప్పకుండా మీరు కంటిన్యూ చేసుకోవచ్చు ఇదే మెథడ్ని. తప్పకుండా ఈ విధంగా చేసుకొని మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ యొక్క తాంత్రిక పరిహారాలు ఇవి చేసేసి కష్టపడకుండా ఉంటే ఎలాంటి డబ్బు అనేది రాదండి. మనం చేసే ప్రయత్నంలో మనకు అదృష్టం కలిసి రావాలంటే ఇలాంటి మన వల్ల అయినా చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా చాలామంది ఇది వర్కౌట్ అవుతుందా అని ఒక డౌట్గా కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారండి. ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. మీరు ఒకసారి అసలు ఒక్కసారైనా చేశారా, చేసి మీకు రాలేదా, ఏదో ఒక మీరే మీ మనస్సాక్షిని అడగండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే జరుగుతుందన్నమాట. మనం ఏదైనా సరే మంచి జరగాలి అని చెప్పే ఇలాంటి చెప్తూ ఉంటాము. కాబట్టి మంచి జరగాలనే కోరుకుందాం. మంచిగా మనకు ఆదాయం రావాలి, మన లైఫ్లో మంచి మార్పు రావాలనే కోరుకునే ఇట్లాంటి పరిహారాలు కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, మంత్రాలు కానీ అని చెప్పి మనం చెప్తూ ఉన్నాం కదా. ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నట్టే చాలామంది కామెంట్స్లో ఏదేదో చెప్తూ ఉంటారండి. మనం మంచిగా ఉండాలి అనే చెప్తాం. నేను కూడా అన్ని పరిహారాలు చేయలేనండి. ఒక్కొక్కసారి నాకు కుదరదు, బయటికి వెళ్ళాల్సి ఉంటుంది, ఆ సమయం కుదరదు. వీలైనంత వరకు నాకు కుదిరిన పరిహారాలు నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. అలాగే మీకు ఏదైతే వీలుగా ఉంటుందో, మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో చేసుకోదగ్గ నమ్మకం కలిగిన ఆ పరిహారాలను మీరు చేసుకోండి. అందువల్ల నేను ఈ విషయాన్ని మీకైతే క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.